ముందుగా రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మనం వచ్చేసి ప్రతి మా మంగళవారం వచ్చేసి కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుంది. సో ప్రతి వారం మనం కదిరి సంతకి అయితే వచ్చినాం అనమాట. ఫోటోలు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. అలా బాగున్నాయి. ఎట్లా చెప్తున్నా రెండు? రెండు ఎట్లా చెప్తున్నారు? ముప్పై ఐదు వేలు రెండు. ఆహా. రెండు ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి ఇవి. ఆ, చాలా బాగున్నాయి. పద్దెనిమిది కేజీలు పడుతుంది మాంసం ఇది ఒకటి. ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు కేజీల వరకు అయితే మాంసం అయితే పడుతుంది అంటున్నారు. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇక్కడ రెండు ఉన్నాయండి పక్కనే పొటేళ్ళు, నల్లది ఎర్రది. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. నా ఎట్లా చెప్తారా నా రెండు? అవునా, రెండు ఎట్లా చెప్తున్నా? ఇరవై వేలా? ఇవి రెండు ఇరవై వేలు చెప్తున్నానండి. ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಇದ್ದವಿ. చాలా బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. పక్కనే పోతులు కూడా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం అన్ని ఎనిమిది పోతులు దాకా అయితే ఉన్నాయి. సరే, ఈ పోతుల ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు అనేది. ఎంత చెప్తారన్న జత?
పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర జత. అన్ని పోతులేనా ఇవి?
అన్ని పోతులే.
జత వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. సో చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి ఇవి. పక్కనే ఈడ పొట్టేలు ఉన్నాయి, అడుగుదాం ఇప్పుడు ఇవి. వీటి ధర అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్నా? పద్దెనిమిది వేలు చెప్తారా? ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేట్ పద్దెనిమిది.
జత పద్దెనిమిది వేలు అంట ఫ్రెండ్స్, ఫిక్స్ రేటు. జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. సో చాలా బాగున్నాయి. ఎయిటీన్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ జోడ. ఓకే, చూద్దాం ఇంకా పక్కన ఎక్కడ చూద్దాము. ఏనా ఎంత చెప్తారన్నా జత? జత పదహైదు వేలు. జత వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారండి ఇవి. జత ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ రూపాయ బోల్తా హై. సో పక్కనే చూడండి, భయంకరమైన పొట్టేలు ఉండదు. ఒకసారి అడుగుదాము ఏంటి చెప్తారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒకసారి బేరం జరుగుతుంది తెలుసుకుందాం ఎంత చెప్తాడు ఏం కదా అనేది. ఎంతనా?
పదహారున్నర ఇచ్చిన, పదహారున్నర ఇచ్చి అంటే మళ్ళీ పదిహేడు అంటాడు. పంతొమ్మిది వేల ఐదు చెప్పినా.
లాస్ట్
అంత దూరం అయితే ఎవరు చంపలేరులే.
అంత దూరం ఎవరు?
వీటికి ఇగులాన్నేమో పదహైదు కాడ నుండి ఇగులాన్నేమో, ఇంకేం లేదు.
పదహైదు ఎనిమిది అడిగినా, పదహైదు ఎనిమిది.
పదహారు ఎనిమిది మనం మళ్ళా
పదహారు చెప్పిన, పదహారు చెప్పింది మధ్యలో అది చెప్పిన పదహారు.
ఎంత చెప్పినానా? ఎంత చెప్పారు?
కావాలా కావాలా?
మన యూట్యూబ్ వాళ్ళనా?
యూట్యూబ్గా ఇరవై ఆరు చెప్పిన యూట్యూబ్లో.
యూట్యూబ్ ఇరవై ఆరు వేలు చెప్పినా,
ఆహా,
యూట్యూబ్లో ఇరవై ఆరు వేలు చెప్పినా
ఇరవై ఆరు వేలు ఇది
పంతొమ్మిది వేలకు అడుగుతున్నారు.
పంతొమ్మిది వేలు అడుగుతున్నారా? ఇరవై ఆరు వేలు చెప్పింటే పంతొమ్మిది వేలకి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఇది.
మరి
ఇంకా అలాగే పక్కన చూడండి, లైన్గా పెట్టారనమాట పొ పొట్టేలన్నీ కూడా. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తారన్న ఇది?
పదహారున్నర చెప్పిన
పదహారున్నర. పిల్ల ఎట్లా చెప్పినా జత?
ఈ జత పన్నెండున్నర.
పన్నెండున్నర. సో ఈ పెద్దది వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు, twenty five twelve thousand five hundred. ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಇದು ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ये बारह हज़ार पाँच सौ रुपया बोलता है। ये सोलह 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 हज़ार पाँच सौ रुपया बोलता है జోడా. సో ఇప్పుడు కొన్నారు ఫ్రెండ్స్, అది పొట్టేలు ఆయన పంతొమ్మిది వేలకైతే కొన్నారంట. భయంకరంగా ఉంది పొట్టేలు. ఇప్పుడు మీకు చూపించాను కదా ఆ పొట్టేలు అనమాట. అది పంతొమ్మిది వేలకైతే కొనడం జరిగింది అది. సో ఆయన తీసుకెళ్తున్నాడు. ఓకే, ఇంకా పక్కన చూసుకుందాం ఒకసారి. ఎట్లా చెప్తున్నా? మూడు మూడు ఇరవై ఐదున్నర. ఈ మూడు కలిసి ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఈ మూడు కలిసి twenty five thousand five hundred, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. బీస్ ప పాంచ్ హజార్ పాంచ్ సో రూపాయ బోల్తా తినివి. సార్ చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. సో ఇవి కూడా ఒకసారి అడుగుదాం. ఇవెంత చెప్పినాబ్బా? ఎంత చెప్తే రెండు? పదహారు. ఇవి రెండు కలిసి పదహారు వేలు చెప్తున్నాడండి. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲಾ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ದೋವಿ. ఓకే, పక్కన పోతులు ఉన్నాయి, ఒకసారి వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఏం పదే ఎట్లా చెప్పినావు రెండు? పద్నాలుగు వేలు. సో ఈ రెండు వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడండి, ఫోర్టీన్ థౌజండ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಚೌದ ಹಜಾರ್ పాంచ్ సో రూపాయ బోల్తా జోడా. వాటి పక్కన ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని బాగున్నాయి పోతులు, బాగున్నాయి, బుడ్డ బుడ్డగా భలే ఉన్నాయి, ఇది నిజంగా బాగున్నాయి. సో ఒకసారి వీటి ధరలు కూడా అడుగుదాం ఇప్పుడు. ఎట్లా చెప్తున్నా నా జత?
పద్మూడున్నర చెప్తాను.
పదమూడున్నర. అన్ని పోతులే కదా. ఎవరు ఈయనయి? ఎవరు? బత్తలపల్లి. బత్తలపల్లి నుంచి వచ్చినారా? పదమూడున్నర జత వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడా. ఓకే, పక్కన ఈడ చూడండి ఇంకా రెండు పొట్టేలు.
నేను పదిన్నర చెబుతాను పో.
సార్ అడుగుదాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తారు ఇంకా అనేది. ఏం పెద్ద ఎట్లా చెప్పినావు రెండు?
ఇరవై ఒకటి చెప్తే
ఇరవై ఒకటి.
ఇవి రెండు వచ్చేసి ఇరవై ఒకటి చెప్పినంట ఫ్రెండ్స్. ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ ఏక్ హజార్ రూపాయ బోల్తా. ఇక్కడ పక్కన పిల్లలు ఉన్నాయి, ఒకసారి వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఏనా ఎంత చెప్తానన్న పిల్ల జత? ఇవి పిల్లలు ఎట్లా చెప్తా
ఒక జత చెప్పు పిల్లలకి. యా పిల్ల చూడు బాబు,
ఎట్లా చెప్తున్నా? నార్మల్ చిన్నవి ఎట్లా పెడతారా?
ఆయన ఆ పిల్లోడేంది అక్కడ
ఏనా ఎట్లా చెప్తున్నారు ఒకటి చిన్నది?
పిల్ల పదహైదు నూరులు చెప్తున్నాడు.
పదహైదు నుంచి స్టార్ట్, పదహైదు నుంచి స్టార్ట్ అంట ఫ్రెండ్స్. Okay, fifteen hundred. ఇక్కడ పక్కన చూడండి మేకలు భయంకరంగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి దీన్ని చూడండి పెద్దది ఎట్లుందో అడుగుదాం, వీటి ధర అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఏం కథ ఎట్లా చెప్తాను ఏం కథ అనేది ఒకసారి అడుగుదాము. ఆ పెద్దది మేక వచ్చేసి పదహారు వేలు చెప్పినారంట, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఈ పెద్దది సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ. ఇది సిక్స్టీన్ థౌసండ్, పదహారు వేలు అండి. ఎంత చెప్తారన్న జత? ఇవి ఇరవై వేల జత వచ్చేసి ఇవి మొత్తం అన్నీ కూడా ఇరవై వేల దాకా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಇದು ఇవన్నీ ఉండేవి కూడా ఇరవై వేలు జత వచ్చేసి. సో ఆ పెద్దది మాత్రం పదహారు వేలు చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇరవై వేలు జత, ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ, బీస్ హజార్ రూపాయలు బోల్తాయి జోడ. ఓకే, సో ఇక్కడ చూడండి నల్లని పోతులు కదిరి సంతలో భయంకరంగా ఉన్నాయి. నల్లని పోతులు నల్ల నల్లగా మెరిసిపోతూ ఉన్నాయి. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం అన్నగారికి. ఎట్లా చెప్తారన్న జతనా?
పదహారు వేలు చెప్తే.
పదహారు వేలు జత. జత వచ్చేసి పదహారు వేలు చెప్తానండి మా మన కదిరి సంతలో. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో నల్ల నల్ల పోతులు భలే మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్, నిజంగా బాగున్నాయి ఇవన్నీ కూడా పోతులు చాలా బాగున్నాయి. ఓకే, సో ఇక్కడ పక్కనే చూడండి మేకలు ఉంటాయి, ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఏనా ఎటు చెప్తున్నా జత ఇవి? అవునా ఎటు చెప్తున్నా జత ఇవి? మేక పెద్దది తొమ్మిది వేల. పెద్ద మేక వచ్చేసి తొమ్మిది వేలు చెప్తున్నాడు ఆయన, నల్లది పెద్ద మేక తొమ్మిది వేలు చెప్తున్నాడు. ఓకే, ఇంకా పక్కన ఉన్న వెళ్ళి చూసేద్దాం గాయ్స్. మీరు చూడండి పోద్దు భయంకరంగా ఉండదు. ఒకసారి ఏనా ఎంత చెప్తున్నారు ఇది? కొన్నారా?
కొన్నాడు ఆయన నలభై రెండుకు రెండు
ఎంత ఎంతనా? నలభై రెండు. రెండు పోతులు వచ్చేసి నలభై రెండు వేలు అంట. ఒకసారి చూడండి ఇది ఎంత ఉందో. రెండు పోతులు నలభై రెండు వేలు, భయంకరంగా ఉండదు ఇది. సార్ దీని సైజ్ చూడండి. ఇంకా వీళ్ళన్నీ ఎక్కిస్తానన్నారు వ్యాన్కి, చూడొచ్చు ఇక్కడ. నలభై రెండు వేలు, రెండు పోతులు నలభై రెండు వేలు అంట ఫ్రెండ్స్, భయంకరంగా ఉండవు ఇవి. ఓకే, సో ఒకసారి దీన్ని ఎక్కించేది కూడా చూద్దాము, ఎక్కించేది చూద్దాము ఒకసారి ఎలా ఎక్కుతారేమనేది.
ఒకసారి ఎక్కించే విధానం చూడండి. సో ముగ్గురు కలిసి ఎత్తున్నారంటే అది ఎంత బరువు ఉండాలి చూడండి ఒకసారి. దాంట్లోకి అయితే ఎత్తేస్తారు. ఓకే, ఇంకా పక్కన ఇక్కడ ఉన్నా చూడండి మేకలు పిల్లలు, అడుగుదాం వీటి ధరలు మనము. ఏనా ఎట్లా చెప్తున్నా మేక రెండు పిల్లలు? మేక రెండు పిల్లలు పంతొమ్మిది. ఇవినా జత?
ఇవన్నీ ముప్పై ఐదు.
మేక రెండు పిల్లలు వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తున్నాడు. ఇవి రెండు వచ్చేసి ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. మేక పిల్ల వచ్చేసి పంతొమ్మిది వేలు, ఇవన్నీ కలిసి మూడు కలిసి ముప్పై ఐదు వేలు, నాలుగు కలిసి. ఓకే, థర్టీ ఫైవ్ థౌజండ్ ఇది ನಾಲ್ಕೆಲ್ಲ. ಇದೊಂದು ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ. ಇದು ಉನ್ನಿಸ್ ಹಜಾರ್. ये ये बकरा भी दो बच्चे उन्नीस हज़ार और चार भी तीस पाँच हज़ार. ఓకే, ఇక్కడ మనం తెలిసిన అక్క అయితే మూడు పట్టుకొని అడుగుదాము. మూడు కలర్లు మూడు పోతులు పట్టుకుంది. ఇంకా బాగున్నావా? ఎంత చెప్తున్నావు? ఏం కదా ఇవి ఎంత చెప్తున్నావు? మూడు ఎట్లా చెప్పినావు? మూడు పదహైదు వేలు. మూడు వచ్చేసి పదహైదు వేలు చెప్పినారు అక్కగారు. చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. మూడు పదహైదు వేలు అండి, చాలా తక్కువ ధరలో. ఓకే, సో ఇంకా పక్కన ఉన్నాయి వెళ్ళి తెలుసుకుందాము. మూడు అత్త ಹದಿನೈದು ಸಾವಿರ, ఫిఫ్టీన్ థౌజండ్. ఓకే, చాలా తక్కువ ధరలోనే ఉంటాయి. అక్క ఎప్పుడు తక్కువగానే ఇస్తుంటారు మన కదిరి సంతలోనే. కావాలన్న వాళ్ళు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు భయంకరమైన పోతులు ఉన్నాయి అనమాట. మన కదిరిలో టాప్ అనే చెప్పుకోవచ్చు. ఇట్లా భయంకరంగా ఉంటాయి. సో ఒకసారి పోతుల ధర ఎంత ఏమనేది మొత్తం అనేది కూడా ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, చెప్తారు అన్నగారు. ఎంత చెప్తారు నా జత ఇవి?
అరవై రెండు వేలు చెప్పినాను జత.
అరవై రెండు వేలు. ఒకటి ఎన్ని కేజీలు దాకా పడవచ్చు అది?
నలభై ఐదు నలభై నాలుగు
ఒకటి నలభై ఐదు దాకా పడవచ్చు అంట. జత జత నలభై అరవై వేల అరవై రెండు వేలు.
అరవై రెండు వేలు. యాభై వేలు కడుగుతున్నారు. ఇలా యాభై నాలుగు అయితే ఇద్దామని.
యాభై ఐదుకి అడిగినారా?
యాభై వేలు కడుగుతున్నారు, యాభై నాలుగు అయితే ఇద్దామని ఉన్నాం.
యాభై అడిగింటే ఇలా నిన్న యాభై నాలుగు అయితే ఇచ్చడానికి కూడా సిద్ధంగా ఉండవు. యాభై వేలకు అడిగినారంట ఫ్రెండ్స్ ఇవి రెండు కూడా. సో ఇవ్వలేదంట. యాభై నాలుగు వేలకైతే ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నారు అన్నగారు. మన కదిరి సంతలో ఉన్నారు ప్రజెంట్. సో ఒకసారి వీటి ధరలు కూడా చూసుకోండి. అరవై రెండు వేలు అంట. ఓకే, సో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒకసారి అడుగుదాము. ఏనా ఎంత చెప్తున్నారు జత?
పదిన్నర చెప్పినప్ప. పదిన్నర.
పదిన్నర జత. జత వచ్చేసి పదిన్నర చెప్తున్నాను అండి. Ten thousand five hundred. ಹತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ದಸ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ. యూట్యూబ్లో వస్తుందిలేనా? ఓకే, వాటి పక్కనే ఎక్కడ చూడండి. మీరేనా మొగాలు బారాలంటావా?
ఇద్దరిది.
ఓకే ఓకే పెట్టినారే. సో ఇక్కడ కొన్ని ఉన్నాయండి మేకలు, అడుగుదాము. అడిగి చూద్దాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఇవేటి చెప్తున్నానా?
ఇది అంతే పదకొండున్నర చెప్తాను.
పదకొండున్నర వచ్చి పదకొండున్నర చెప్తున్నాను friends. Eleven thousand five hundred. ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಗ್ಯಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ ಜೋಡ.
చూడండి ఒకసారి, అన్నీ చాలా బాగున్నాయి. సో ఒకసారి ఈడ చూడండి, మేకలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి ఇవి మేక ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. అన్న ఎట్లా చెప్తారు అన్న జత? ఇవి జత ఎట్లా చెప్తారు? సో మేకలన్నీ కూడా ఒకసారి అడుగుదాము, ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడు. సార్ మేకలు చూడండి చాలా బాగున్నాయి. ఆయన ఏదో కొద్దిగా మాట్లాడుతున్నాడు, అందుకే ఒకసారి మేకలు చూడండి అంతవరకు. ఎంత చెప్తున్నారన్నా? పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಪಂದ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ ಜೋಡ. ఓకే, పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Okay చూడొచ్చు, చాలా బాగుంటాయి మేకలన్నీ కూడా. సో ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంటాయి అన్నమాట, అన్ని మేకలే ఉంటాయి ఇక్కడ ఆల్మోస్ట్. సో ఈడ చూడండి మేక పిల్లలు కూడా ఉన్నాయి. వీటి ధరలు ఇప్పుడు తెలుసుకోవాలి, ఎందుకంటే మేక పిల్ల ధరలు అయితే చాలా మందికి ఇప్పుడు అవసరం ఉంటుంది, చాలా మంది పెంచుకుంటారు కాబట్టి ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఏం చెప్తారు ఏం కదా అనేది. ఏం పెద్దప్ప ఎట్లా చెప్తున్నారు మేక పిల్ల? మేక పిల్లని జత మీద చెప్తున్నారు.
అన్నీ అమ్మినాం.
అమ్మేసినావు అన్నీ? ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఏం కదా?
మా మూడు మేక, రెండు మేకలు మూడు పిల్లలు మా అమ్మినాము. అది వేరే వాళ్ళు మూడు పిల్లలు ఎనిమిది మేకలు ఏమో అమ్మినాం.
ఎంతకి బా మొత్తం అన్నీ కట్ట కట్టేవి?
లక్ష పదివేలు మంది.
లక్ష పది మొత్తం అన్నీ కట్ట మీద లక్ష పది. సో ఇవన్నీ కూడా లక్ష పదివేలు పడినాయండి. సో ఇదన్నమాట మ్యాటర్ వచ్చేసి. సో చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి పిల్లలు పెద్దవన్నీ కూడా. సో అక్కడ అవి ఇప్పుడు ఇంతవరకు చూసినాం అనమాట పదహైదు వేల ఐదు వందలు అవి. ఇవి మొత్తం అన్నీ లక్ష చిల్లర పడినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి మేక పిల్లలు చూడొచ్చు. ఇది ఒకటి ఇప్పుడే ఈనైంది అనుకుంటా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, అది ఇప్పుడే ఈనైంది అంటే ఎర్రది పిల్ల అయితే ఇక్కడ లేదు ప్రజెంట్. ఓకే, ఒకసారి ఇక్కడ పోతులు ఉన్నాయి చూడండి, అన్ని తెల్ల పోతులు అనమాట. ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం ఇప్పుడు. అన్న ఎంత చెప్తారు నా జత ఇవి?
ఇక పద్నాలుగు వేలు చెప్తాను నా జత.
పద్నాలుగు వేలు. ఎవరు ఇవి?
లాస్ట్ పన్నెండు వేలు అయితే ఇచ్చేస్తాం అన్న.
పన్నెండు వేలకి అయితే పన్నెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు.
ఓకేనా.
సో ఇది పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ జత. సో పన్నెండు వేలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చౌదా హజార్ రూపాయలు బోల్తాయి జోడ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ వీటి వాడి ధరలు కూడా తెలుసుకుందాం, అంతవరకు చూసేయండి. ఒకసారి చూడండి, అన్నీ కూడా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సరే వీటి ధరలు అయితే అడుగుదాం ఇప్పుడు. సో ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు. ఏం బా ఎట్లా చెప్పినాప్పా జత? జత ఎట్లా చెప్పినాప్పా?
పదకొండున్నర జత వచ్చేసి. పెద్దది లేదులే, ఆ పెద్ద పోతు వదిలేసి మిగతావన్నీ కూడా పదకొండున్నరతో చెప్తున్నారండి. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಗ್ಯಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ జోడా. ఇక్కడ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని పోతులైనా మరకలు ఉన్నాయా?
పది మరకలు ఉన్నాయి, పది పోతులు ఉన్నాయి.
పది మరకలు, పది పోతులు. ఆహా, పది మరకలు, పది పోతులు ఫ్రెండ్స్. ఓకే.